హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో కొంచెం డిఫరెంట్గా, అంటే మా పిల్లలు హాస్టల్ నుండి వచ్చారు. దానికోసం పిల్లలు హాస్టల్ ఫుడ్ తిని తిని బోర్ ఫీల్ అయ్యారు. అందుకని ఈజీగా ఇంట్లో మనకున్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఎవరైనా సరిగ్గా వంట రాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. బయట బోలెడు డబ్బులు పోసి అలా కొని హెల్త్ పాడు చేసుకునే కంటే ఇలా ఇంట్లో ఈజీగా చేసుకునే చికెన్ బిర్యానీ ఈరోజు చేసుకుందాం. Welcome back to our channel Siri Sithraalu. ఈ బిర్యానీ కోసం నేను ఫస్ట్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుందాము. తర్వాత వచ్చి హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని మ్యారినేట్ చేద్దామండి. ఇది మీరు చికెన్ ఇంతే తీసుకోవాలని లేదు, మీరు పీసులు కొంచెం ఎక్కువ తింటాము అంటే అట్లా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. దీంట్లో ఫస్ట్ కొద్దిగా ఉప్పు, అంటే ముందు కొద్దిగా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వరకు వేసానండి. తర్వాత ఒక పావు స్పూను పసుపు, ఒక నిమ్మ చెక్క వేసి, ఈ నిమ్మ చెక్క ఏంటంటే ఈ ముక్క చెదరకుండా ఉండేలా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిని ఇలా కలిపేసుకొని మంచిగా ముక్కలకి ఈ ఉప్పు పసుపు అంతా పట్టేలా చేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. వీలైతే దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెడితే లోపల పీస్ వచ్చి జ్యూసీగా మంచిగా ఉంటుందన్నమాట టేస్ట్. ఇలా చేసి దీన్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అవి రెండు నానేసరికి ఈ హాఫ్ అన్ అవర్లో మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాము. దీనికోసం ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. దీన్ని పొడవుగా సన్నగా ఇలా కట్ చేసుకోండి. సన్నగా పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక టొమాటో పెద్ద సైజుదండి, హాఫ్ కేజీ కాబట్టి పెద్ద సైజు టొమాటో తీసుకొని దీన్ని కూడా ఇలా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఒక మీరు కారానికి తగినట్టు, అంటే నేను ఒక నాలుగు పచ్చిమిర్చి, హాఫ్ కేజీకి ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా ఘాటు పెట్టుకుంటున్నానండి. అంటే మధ్యకి ఇలా చీల్చుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ డైరెక్ట్గా బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కుక్కర్ తీసుకొని మనం స్టవ్ వెలిగించుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం కుక్కర్ని. దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ వేడెక్కే టైంలో ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. చూడండి, ఈ నెయ్యి ఆయిల్ కొంచెం వేడెక్కింది కదా, మరీ ఎక్కువ వేడవ అవసరం లేదండి. కొద్దిగా వేడవగానే షాజీరా వేసుకున్నాను. చూడండి, హోల్ గరం మసాలా వేసుకున్నాను. ఇందులో ఒక రెండించుల చెక్క, ఒక పది యాలకులు, పది లవంగాలు, ఒక ఐదు యాలకులు, స్టార్ అనాస్ ఒకటి, అన్నీ హోల్ బిర్యానీలో వేసే హోల్ గరం మసాలా అంతా వేసేసుకున్నాము. ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఒక కప్పు, అంటే ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇట్లా ఆనియన్ వేసుకున్నాం కదా, ఇది కొంచెం ఒక వన్ మినిట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాము. వేసుకొని దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. హాఫ్ కేజీ బియ్యం, హాఫ్ కేజీ చికెన్ కదా, నేను టూ స్పూన్స్ వరకు టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఇలా వేయించుకుందాము. ఈ ఆనియన్స్ వచ్చి దోరగా, అంటే లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసులు వేసుకుందామండి. సరే, ఈ చికెన్ అంతా ఇందులో వేసుకొని ఎంచక్కా ఇది ఇవన్నీ దీనికి పట్టే వరకు ఒక టూ మినిట్స్ కలుపుకొని ఇలా ఉడికించుకుందాం. ఇది ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఇందాక చికెన్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం, హాఫ్ స్పూన్ వేసాం కదా. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని మరొకసారి కలుపుకుందాం.
ఈ చికెన్ కొంచెం ఇలా అంతా ఇదంతా దీనికి పట్టే వరకు ఒక టూ మినిట్స్ ఇలా ఉడకనిద్దాం. చూడండి, ఇది ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉంది కదా, ఇట్లా వాటర్ వచ్చాయి కదా. ఇలా అయిన తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకొని మంచిగా ఇలా కలబెట్టేసుకోండి. గ్రేవీ వస్తుంది, ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి కర్డ్ వేయడం వల్ల. వేసేసి దీన్ని ఎంచక్క కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దామండి. చూసారా గ్రేవీ అంతా ఎలా వచ్చిందో. మనం ఎక్స్ట్రాగా దీనికి మళ్ళీ వేరే కర్రీ ఏమీ చేసుకోని అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఉడికాయి కదా, ఇందులో ఒక టొమాటో వేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పొడవుగా, ఆ టొమాటో వేసేసుకొని ఈ టొమాటో సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుందామండి. ఇది ఉడికేలోపు టైం వేస్ట్ కాకుండా మరో పని చేసుకుందాము. పక్క స్టవ్ మీద నేను వాటర్ పెట్టుకున్నాను, వేడి నీళ్ళు పెట్టుకుందాము. మనం ఈ బిర్యానీ చేసేటప్పుడు హాట్ వాటర్ ఎందుకు పెట్టుకుంటాం పక్కనంటే, ఇప్పుడు మనం చల్ల నీళ్ళు పోస్తే కొంచెం ముద్దగా వచ్చే అవకాశం ఉంది. ఇట్లా మరిగే నీళ్ళు పోస్తే త్వరగా అవుతుంది బిర్యానీ చేయడం. మరొకటి ఏంటంటే పొడి పొడిగా వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ కొలతలు మెయిన్ మనం ఈ వాటర్ తీసుకునే దాన్ని బట్టి బిర్యానీ టేస్ట్ ఉంటుందండి. మనం తీసుకునేటప్పుడు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. అయితే ఇది నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు కదా. అదే మీరు నార్మల్ రైస్ పోస్తే గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఇంతేనండి, మనకి చిన్న చిన్న లెక్కలు తెలిస్తే చాలు. నేను ఇక్కడ ఒకటి రెండు, నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అంటే మూడు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. అంటే one and half one and half glass అన్నట్టు. త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఇవి బాగా అది ఉడికేసరికి ఈ వాటర్ బాయిల్ అయ్యేలా చేసుకోవాలన్నమాట. సరే చూద్దామండి మూత తీసి. ఆహా, ఎంత గుమగుమలాడిపోతుందో. ఇప్పుడు వచ్చి ఇందులో కొద్దిగా కారం అండి, అంటే ఒక spoon and half one and half spoon వరకు కారం వేసుకుందాము. దీంట్లోనే కొద్దిగా ధనియాల పొడి, అంటే ఒక హాఫ్ స్పూను.
ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకున్నానండి. జీలకర్ర పొడి జస్ట్ ఒక పావు స్పూన్ వరకు, జస్ట్ ఒక పావు స్పూను మిరియాల పొడి, కొద్దిగా బిర్యానీ మసాలా, అంటే ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ అండి. అంటే మీరు ఘాటు ఎక్కువగా తింటాము అనుకుంటే వన్ స్పూన్ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్ల వరకు పుదీనా, ఒక రెండు మూడు స్పూన్ల వరకు కొత్తిమీర చల్లేసుకొని ఒక్క నిమిషం ఇలా కలబెట్టుకుందాము. చూసారా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో. బిర్యానీ మసాలా వేసాం కదండి, ఆల్రెడీ బిర్యానీ ఫ్లేవర్ వచ్చేసింది. ఇలా కొద్దిగా గ్రేవీ అది అయిన తర్వాత దీంట్లో మనం కడిగి నానబెట్టుకున్నాం కదా ఆ బిర్యానీ రైస్ నీళ్లు లేకుండా ఇందులో వేసేసుకుందాం. జస్ట్ వాటర్ లేకుండా ఇలా వేసేసుకొని ఒకసారి కలబెట్టుకుందాం. ఇట్లా రైస్ వేసేసుకొని ఈ రైస్కి ఇవన్నీ పట్టేలాగా ఒకసారి కలబెట్టుకోండి, కొంచెం ఫ్రై అయ్యేలాగా. ఈ రైస్ మరీ ఎక్కువసేపు వద్దండి, బియ్యం విరిగిపోతాయి. ఇలా కలబెట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా తెరలు కాగుతున్నాయో. ఇట్లా బాయిల్ అయిన వాటర్ని మనం ముందుగా కొలిసి పెట్టుకున్నాం కదండి, ఇంక చూసే పని ఉండదు. ఎంచక్కా ఈ వాటర్ని, వేడి నీటిని ఈ బిర్యానీ రైస్లో వేసేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలపెట్టుకొని ఈ టైంలో మనం ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. మనకి సాల్ట్ సరిపోతుంది, ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నాకైతే సాల్ట్ అది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ వద్దండి, మీడియం ఫ్లేమ్, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. అది ఏమవుతుందంటే అడుగు నుంచి ఉడికి ముక్కకు అన్ని మసాలాలు పట్టి అడుగంటకుండా మంచిగా వస్తుందన్నమాట. దానికోసం కొద్ది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెడదాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లాంగ్ విజిల్ ఒకటి వస్తుందండి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేయడమే. ఫైనల్గా చూసేద్దామండి ఎలా వచ్చిందో మన బిర్యానీ స్ట్రక్చరు. వచ్చేయండి.
ఎంత గుమగుమలాడిపోతుందో ఒక్కసారి చూడండి. దీన్ని బట్టే మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది తెలుస్తుందండి. చూడండి అడుగంటకుండా ఎలా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ రైస్ కూడా చూడండి ఎలా పొడపొడా వచ్చిందో. మన కొలతలండి, గ్లాసు గ్లాసున్నర నీళ్లు పోసాం కదా, అది మరిగిన నీళ్లు పోసాం కదా, దానివల్ల ఇట్లా పొడి పొడిగా వచ్చింది. అయితే మనం వెంటనే ఇలా పెట్టేయకూడదండి, ఒక ట్వంటీ మినిట్స్ వరకు వదిలేసి అప్పుడు ఓపెన్ చేయాలి. లేదంటే మళ్ళీ ఇట్లాగా ఈ రైస్ ఇట్లా ఉంది కదా, అది విరిగిపోయి నీట్గా రాదనమాట. నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామే. చూసారా, వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ. ఎంతసేపు అండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. మనం దీనికోసం వందలు వందలు పోసి హెల్త్ని పాడు చేసుకుని బయట ఏవేవో ఆయిల్స్ వాడతారు, చికెన్ ఫ్రెష్ ఏమీ వాడరు. దానికంటే గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అండి. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి, ఎంచక్క ఒక లైక్ కొట్టండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. సరేనండి, బాయ్.